నంద్యాలలో దుండగులు రెచ్చిపోయారు. ఇంటి ముందు పార్కింగ్ చేసి ఉంచిన టూ వీలర్ వాహనాలకు నిప్పు పెట్టారు. ఈ ఘటనలో బైక్ పూర్తిగా కాలి బూడిదైంది. ఈ ఘటన నంద్యాల పట్టణంలోని రోజాకుంట వీధిలో చోటు చేసుకుంది. కొందరు గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి రోజాకుంట ప్రాంతానికి చేరుకున్న చేరుకుని ఇళ్ల బయట పార్కింగ్ చేసి ఉన్న బైక్లపై పెట్రోల్ పోసి తగలబెట్టారు. దీంతో బైక్ కాలి బూడిదయ్యాయి. ఈ సందర్భంగా బాధితుడు సూర్యారావు మాట్లాడుతూ బస్టాండ్ వద్ద ప్యాలెస్ హోటల్ ఉందని, గతంలో కొంతమంది వ్యక్తులు పెట్రోల్ పోసి తగలబెట్టారని చూశారు. కానీ ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇంటి ముందర ఉన్న బైక్పై పెట్రోల్ పోసి తగలబెట్టడం జరిగిందని పోలీసులు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా బైకులు తగలబెడుతున్న దృశ్యాలను సీసీ కెమెరాలో రికార్డు కావడం జరిగింది. ఘటనపై స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. సమీపంలో సీసీ ఫుటేజ్ల ఆధారంగా నిందితులను పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు.
ఇంట్లో పోతాడు, నెక్స్ట్ వస్తారు. వీడు కాదు, ఇంకా నెక్స్ట్ వస్తారు. బాగా తీ, బాగా నిదానంగా తీ. అదో పెట్రోల్ పోసా. ఉండు ఉండు ఉండు, ఒక్క నిమిషం. అదో.
మాది సిటీ ప్యాలెస్ అన్న, నా పేరు సూర్యారావు. మేము వచ్చి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది ఇక్కడ. బస్ స్టాండ్ దగ్గర సిటీ ప్యాలెస్ నడుపుతున్నాం. ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు మొన్న షాప్లోని పెట్రోల్ వేసి తగలేశారు. అది సీసీ కెమెరాలు రికార్డ్ అవ్వలేదు. అది అయిపోయింది, చిన్నగా జరిగింది కదని మేము కంప్లీట్ అవ్వకుండా ఊరుకున్నాం. రాత్రి నిన్న రాత్రి వచ్చి మళ్ళీ రెండు గంటల ప్రాంతంలో మళ్ళీ పెట్రోల్ వేసి మళ్ళీ కాల్చారు. ఎందుకు చేస్తున్నారో అర్థం కావడం లేదు, ఎవరో ఏమో తెలియడం లేదు. మేము వ్యక్తిగతంగా ఎవరితోని గొడవలు కానీ ఇంకోటి కానీ ఏమీ లేవు ఎవరితోని మాకు. ఎవరు చేస్తున్నారో ఏమో అర్థం కావడం లేదు. ఇంటి దగ్గరికి వచ్చి అలా పెట్రోల్ వేసి కాల్చి వెళ్ళిపోయారు.
ఏ టైంలో?
రాత్రి రెండు గంటల ప్రాంతంలో. ఎందుకు చేస్తున్నారో అర్థం కావడం లేదు. మొన్న కంప్లైంట్ ఇంత ముందు అంటే మొబైల్స్ పోయినప్పుడు కంప్లైంట్ చేసాము, మళ్ళీ ఇప్పుడు మరి కంప్లైంట్ చేయలేదు. ఇప్పుడు వెళ్ళి చేసి వచ్చాను. స్టేషన్లో ఎవరు లేరు.